హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏంది హాయ్ చెప్ప. హాయ్ అటు చూడు. ఏ ఓరు బుడ్డమ్మ, నన్ను కూడా తీనేవు నువ్వా? చూసారు కదండి నా చిట్టి తల్లి నాతో ఎట్లా ఆట ఆడుతుందా. ఒక బావ వచ్చేసి పనికి వెళ్ళాడు అనమాట. పనికి వెళ్ళాడని చెప్పేసి ఇంక నేను మామూలుగా ఇంట్లో ఉన్న పనులన్నీ చేసేసుకున్నాను. ఇంకా మొన్నేనండి కల్లాపదంతా చిమ్మాను. ఇంకా అత్తమ్మలు వచ్చి కూడా వెళ్ళారు చిన్న పని మీద అయితే. హాయ్. ఇంకా ఇంట్లో చాలా సామాను ఉన్నాయని చెప్పేసి అదంతా శుభ్రం చేసుకునే లేక నాకు టైం అనేది సరిపోయింది అనమాట. ఏంది ఎలా నా చిట్టుతల్లితో ఈ రోజంతా ఎలా గడిచిందని చూపిస్తాను. ఇంకా ఇప్పుడు ఫస్ట్ అయితే అమ్మాయికి ఇంకా మామూలుగా పెరుగన్నం అన్నా ఇంకా బెండకాయ కూరతో కొంచెం లైట్గా కలిపి పెడితే తిని ఆడుకుంటా ఉంది నా జోరు. హాయ్. అయ్యా అది గట్టబడేస్తూ ఉంటుందండి కింద, వాటి కోసం మళ్ళీ దిగాలి మనం. ఇంక ఇదండి ఆ చిట్టి తల్లితో నేను చేసేది రోజు. ఇంక ఈ అమ్మాయిని ఇట్లా పెట్టేసి ఇంకా మిగతా ఇంట్లో ఉన్న పనులన్నీ చేసేసుకోవాలి నేను. ఇంకా టైం వచ్చేసి ఇప్పుడు రెండు అవుతుంది అనమాట. ఇంక రెండింటికి మొదలు పెట్టుకుంటే నా చిట్టి తల్లితో నాకు పని అంతా అయ్యిద్ది. చిన్నగా అంటే అంట్లు చాలా ఉండి నేను అన్నీ తోమేసాను. ఇంకా అవన్నీ తీసి మూట కట్టేయాలి. అన్నీ ఉంటే సామాను నాకు ఏందో లాగా ఉందన్నమాట. ఇద్దరు మనుషులకి అన్ని సామాను ఎందుకని చెప్పేసి తీసేయాలి కొన్ని. సరేనండి, నా చిట్టి తల్లికి పదో నెల వచ్చి కూడా చాలా రోజులు అవుతుంది కదా. నా చిట్టి తల్లి అమ్మ అమ్మ అని పిలుస్తుంటే అది తెలియని ఫీలింగ్ అనమాట. అమ్మ అమ్మ అనిద్దండి. అమ్మ నా నాన్న తాత చిన్న చిన్నగా మాటలు వస్తా ఉన్నాయి నా చిట్టి తల్లికి. చీదర పుడితే మామూలుగా ఆడవదు. నా చిట్టి తల్లితో ఇలా ఆడుకునేటప్పుడు ఒక వీడియో తీసి పోస్ట్ చేయాలని నాకు చాలా ఇష్టం అనమాట. కదా చిట్టి తల్లి, నన్ను ఒక్కదాన్ని నాకు వీడియో తీ మమ్మీ అని చెప్పి తీసాను. మామూలుగా బావి అప్లోడ్ చేయమంటే చేస్తా లేదండి లేదండి. నా చిట్టి తల్లితో ఇలా ఉంటుంది అసలు. అమ్మ అయితే మరి ఎంత సంతోషంగా ఉంటుంది నేను అస్సలు అనుకోలేదు. నా చిట్టి తల్లి అమ్మ పడ్డ కష్టం అంతా బాగుందమ్మ. నా చిట్టి తల్లి ఇట్లా చూసి నడుస్తూ ఆడుకుంటూ ఉంటుంటే అది తెలియని ఫీలింగ్ అనమాట నాకైతే. నీతో ఆడుకుంటే పనులు కావాలే పో బుడా.
గోన్ బుడమ్మా ఏం చేస్తున్నా చెప్పు. హాయ్ చెప్పు. హాయ్. ఏయ్ పో బుడ్డా, చెప్పవేంది? తింటమైనా చెప్పవా? చెప్పవా? Tea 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 బాగా అలవాటు చేయించారండి. Tea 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 అసలు ముందుగానే పెట్టిద్ది టీటీ అంటే. మామూలు అమ్మాయి కాదు ఈ అమ్మాయి, బ్యాడ్ గర్ల్ పిల్లవి. నా చిట్టుకి పదో నెల వచ్చేసింది కదా, ఇంకా మళ్ళీ పదహారో తారీఖు అయితే పదహారో తారీఖు నీకు మళ్ళీ పదకొండు వచ్చింది కాబడమ్మా. చిన్న చిన్నగా మాటలు వస్తా ఉన్నాయండి. అంటే ఈ వీడియో అంటే వీడియో లేక ఈ వీడియో తీస్తున్నాను కదా, నాకు ఇప్పుడు పని చాలా ఉంది, అవి చేసుకుంటే మళ్ళీ ఒక వంట చేస్తూ వీడియో తీసేసుకోవాలా. కానీ నా చిట్టి తల్లితో ఒక్క వ్లాగ్ తీయాలని చెప్పేసి అనమాట. ఉదయాన్నే ఉగ్గు పెట్టేశాను, అంటే తొమ్మిదింటప్పుడు. ఇంకా లంచ్కి ఏమో పెరుగన్నం అవి పెట్టేశాను. ఇప్పుడైతే తిని ఆడుకుంటా ఉన్నది. తినేట చిన్నపిల్లలకి తినేటప్పుడు చూపిస్తే దిష్టి తగ్గిద్దంట. మా ఇంటి పక్కలు తినేటమ్మా నువ్వు చేసేది పెట్టినా లేకుండా అమ్మాయి తినేటప్పుడు పెట్టదంటే నేను తీలేకపోయాను అనమాట. Hi say hi hi. తింటుందిలేండి. మళ్ళీ కాసేపు ఆగిన తర్వాత ఏ ఎట్లా ఆడుకుంటుంది ఎట్లా ఉంటుంది అని చెప్పేసి పెడతాను. ఆ చిటితలతో మామూలుగా ఉండదు అసలు కదా. ఏముంది ఒళ్ళు ఏముంది బుడ్డ, ఏంది అది? ఏ లే ఏంది పని? అత్త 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 ఇటు చూడు అత్త పడతావు గంపది దాన్ని పట్టుకుని లెగుతావు. పిలిస్తే వస్తావా అమ్మ కాడికి? సున్ని వేసుకుంటావా? వేసుకో. ఏ దడిపిస్తున్నావా? అయ్యా.
టైం వచ్చేసి నాలుగు గంటలు కొట్టేసింది. కారి తీరి ఇంక ఇప్పుడు మొదలు పెట్టేసాను పని అంతా. ఇంకా ఈ బియ్యంలో బియ్యంలో రాళ్ళు ఏరాను అనమాట. ఇంకెందుకంటే ఐదు ఆరింటికల్లా అన్నం కూర వండేసి ఇంకా ఇలా డాబా మీద వీడియో తీస్తున్నామండి. కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేసాము. వర్షం ఏం పడట్లేదు, నిన్న నుంచి చల్లగానే ఉంది. ఇప్పుడు ఈ రాళ్ళన్నీ ఏరి ఐదింటికల్లా పనులన్నీ చేసేసుకుంటే నాకు బాధ పోద్ది. ఈ అంట్లన్నీ ఉదయాన్నే ఉతికేసి ఆరేసాను అనమాట. వాతావరణం ఎంత చల్లగా ఉందని ఆరిని ఒకటి తీయాలి. నాయి బావేగా ఎన్ని గొడ్లు, రెండు గొడ్లే. ఈ అమ్మాయి అయితే ఇప్పుడు మొహం కడుగుతుంది. ఎందుకు ఏంది ఇప్పుడు మొహం కడుగుతుంది? నాలుగింటికి మొహం కడిగేది.
నేను రాత్రి పెళ్లి చూసి
అయిన వాళ్ళది పెళ్ళి అనమాట. ఇంకా వెళ్తే వీళ్ళు డీజే మామూలుగా పాటలు పెట్టారనమాట డ్యాన్సులు. ఎన్నింటికి అయిపోయింది?
ఆ నాలుగింటికి అయిపోయింది.
ఎన్నింటికి
నాలుగింటికి రాత్రి రాత్రి నాలుగింటికి అయిపోయింది. రాత్రి
అంటే ఇప్పుడు నాలుగింటి దాకా పడుకున్నాను. ఒక్కరైతే నిద్ర కాసినా కానీ తలనొప్పి ఉంటుంది కదా, అందుకే అమ్మ నాలుగింటి దాకా నిద్రపోయి ఇప్పుడు మొహం కడుగుతుంది సాయంత్రం పూట. ఆకలి అవ్వలేదా నీకు?
అక్కడే పెట్టాను.
సరేనండి, మనం అయితే బట్టలు తీసాం కదా, ఇంకన్నీ మడతేసేసుకోవాలా.
సరే.
అమ్మాయి కాడ ఉండమ్మా, అయిపోయింది. గబానా మడతేసుకుంటే పని అయిపోతే ఇంకా చాలా పని ఉంది నాకు. సరేనండి, ఇంకా కసు అంతా ఊడ్చేయాలి. టైం వచ్చేసి నాలుగున్నర అయింది. ఇదంతా పైకి రా, దగ్గర దగ్గర రా,
బాగానే ఉంది. ఆపిల్ పడిద్ది.
పడదులే. దీక్షిత ఉందిగా. ఇదంతా శుభ్రంగా ఊడ్చేసేసుకున్నా. ఇంక ఈ విధంగా పని అంతా చేసేసుకుంటే సరిపోతుంది.
ఆపేనా?
కల్లాపులో కొంచెం కోళ్ళకి వెళ్ళి కోడి కూడా చేస్తారు. మెల్లాకి శుభ్రంగా ఊడ్చేసేసుకున్నా. అనేసా ఈ విధంగా మొత్తం బయట కొట్టేసుకుని బయట మొత్తం ఉచ్చేసుకుంటే ఇంటి ముందు కూడా శుభ్రంగా పని అంతా అయిపోద్ది. అంట్లు నాకు పని లేదండి, మధ్యాహ్నమే దోమేసాను మొత్తం. ఇప్పుడు ఈ పని వాటికి క్లియర్ చేసేసుకుంటే సరిపోద్ది. ఇంకా నా చిట్టి తల్లి నేను ఆడుకునేది ఎలా అనిపించింది అనేది కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఈ పని అంతా అయిపోయిన తర్వాత చూపిస్తాను. సరేనండి, కసు కూడా అయితే ఊడ్చేసాను. ఇవి వచ్చేసి మా ప్రేమ అమ్మమ్మ నాయనమ్మ అవుతున్నావు నాకు అమ్మమ్మ కదా, అంటే నిజమ్మ అమ్మ లేదండి, వాళ్ళ చెల్లెలు అనమాట. నిన్నటి రోజున అయితే పెళ్ళికి చెప్పారని వచ్చేసింది. ఇంకా అమ్మ వాళ్ళ ఇల్లు కూడా ఏడనమాట, వాళ్ళ పుట్టిల్లు. ఇంకా అలానే ఇంకా మేము ఉన్నాం కాబట్టి నా తోడు ఉండటానికి అయితే వచ్చేసింది అనమాట. హాయ్ చెప్పు. కొత్త కదండి, ఎప్పుడు అగపడలేదు. బాగా చూపించాడు కదా కొబ్బరిపాడు అని, మన బాగా చూపించింది ఇల్లే కదా. మేము ఒకసారి వెళ్దాం అనుకున్నాం, మా అమ్మ అయితే కుదరలేదండి. అది ఒక పొలాలు వేసాం కదా, ఎప్పుడో మధ్యలో ఒకసారి అయితే మా అమ్మమ్మ కాడికి వెళ్తాను అనమాట చూడటానికి. ఇంకా పని అంతా అయిపోయింది కదండి. ఇంకా బావ అయితే కొత్తగా ఒక వీడియో తీద్దాము, పైన శుభ్రం చేయని చెప్పాడు. మాకంటూ పడ్డ పైన చేసాం కదా, ఆడ కోళ్ళు ఉంటున్నాయండి. ఇంక అందుకని చెప్పేసి బావ అయితే శుభ్రం చేయమన్నాడు. ఆ వీడియో నెక్స్ట్ వచ్చింది. మేము పైన ఏం చేస్తాం అనేది, పైన కొంచెం మాకు మామూలుగా ఇలానే ఒక బిజినెస్ లాగా అయితే ఒకటైతే స్టార్ట్ చేయాలనుకున్నాము. అదేందో మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను అదేందనేది, ఏ బిజినెస్ అనేది. వీడియోస్ తీసాం కానీ అవి పెట్టడం కుదరక బాగా వేయ అనుకుని డిలీట్ చేశాడంట. ఒక వీడియో పూర్తిగా తీసేసాను నేను. ఇంకా అది అయిపోయింది కాబట్టి ఈరోజు పైన మీకు వైనంగా వివరంగా ఏం చేసామనేది అయితే చెప్తానండి. మీరు మాత్రం మమ్మల్ని ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండాలా. మీకు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసింది అనమాట. ఈ వీడియో నచ్చితే please like share subscribe. Bye bye.